Welcome to T M R news. నేను మీ వెంకటేష్. మనం తా దాదాపుగా గ్రామ పంచాయతీ ఎన్నికల్లోనే మనం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఓటేసేటప్పుడు మనం ఏం ఆలోచిస్తాం? ఒక వార్డ్ మెంబర్కు నిలబడ్డ వ్యక్తి గురించి కానీ, ఒక సర్పంచ్కి నిలబడ్డ వ్యక్తి కానీ, లేకపోతే ఇంకా అదర్ ఎంపీటీసీ నిలబడ్డ వ్యక్తి గురించి కానీ, లేకపోతే ఒక జెడ్పీటీసీ నిలబడ్డ వ్యక్తి గురించి కానీ ఎలాంటి ఆలోచనలు పెట్టుకుంటాం మనం? అంటే నిజంగా వెనక ముందు చూస్తాం. ఫస్ట్ ఆ వ్యక్తి ఎలాంటి వాడు, ఏ ఏం చేసిండు, ఏం చేయగలుగుతాడు, ప్రజల కోసం ఏం మాట్లాడగలుగుతాడు, ప్రజల గురించి ఏం కొట్లాడగలుగుతాడు అని చూస్తూ ఉంటాం. అతని క్యారెక్టర్ ఎటువంటిది, ఇవన్నీ వ్యక్తిగత విషయాలు కూడా. అంటే వ్యక్తి వ్యక్తిగత విషయాలు కూడా ఎందుకు చూస్తామంటే వ్యక్తిగత విషయాల మీద తన క్యారెక్టర్ అనేది ఆధారపడి ఉంటుంది. అంటే వ్యక్తిగతంగా ఎలాంటి బిహేవియర్ ఉంటే ఎలా ఎలా చేయగలుగుతాడు అనేది మనం అన్నీ ఆలోచించి ఒక వ్యక్తిని ఎన్నుకునే ప్రయత్నం చేస్తాం, ఎన్నుకున్న ఓటేస్తాం. అలాంటప్పుడు అలాంటిది ఒక గ్రామ పంచాయతీ గ్రామ స్థా గ్రామ స్థాయిలో ఎన్నుకునే నాయకున్నే ఇన్ని రకాలుగా ఆలోచించి ఓటేసి ఓటేసినప్పుడు మరి హుజురాబాద్ ప్రజలు హుజురాబాద్ ప్రజలు ఒక ఎమ్మెల్యేను ఎన్నుకునేటప్పుడు ఎందుకు తప్పు చేసినారు అని ఇప్పుడు ఎందుకు తలలు పట్టుకుంటున్నారు? హుజురాబాద్ ప్రజలు ఎందుకు ఈ ఎమ్మెల్యేని గెలిపించినాం రా బాబు అనే విధంగా ఈ ఎమ్మెల్యే ప్రవర్తన ఎమ్మెల్యే ప్రవర్తన ఈ విధంగా ఎందుకు ఉందని తలలు పట్టుకుంటున్నారు. తెలంగాణ సమాజానికి ఒక చీడ పురుగును పరిచయం చేసినాం, మా ఎమ్మెల్యేగా ఒక చీడ పురుగును పరిచయం చేసినాం, ఒక బీసీ నాయకుడిని నిజంగా ఈటల రాజేందర్ అయిన బీసీ నాయకుడిని ఓడగొట్టుకుని ఈ చీడ పురుగును పరిచయం చేసినామని తలలు బాదుకుంటున్నారు. ఇక ఆ ఎమ్మెల్యే ఎవరు అన్నది మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది, padi kaushik reddy. Padi Kaushik Reddy నిన్న కరీంనగర్లో కలెక్టరేట్లో జరిగిన మీటింగ్లో డాక్టర్ సంజయ్ కుమార్, సరే ఎవరు ఏదైనా కానీ గతంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చారు. బీఆర్ఎస్ పార్టీ ఏం సుఖం పుస్త కాదు, ఇప్పుడు కాంగ్రెస్ చేసింది తప్ప తప్ప తప్పని కాదు. బీఆర్ఎస్ గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది, అంతే కదా. సరే మీరేదో నీతిగా బతికి నిజాయితీగా బతికి నిజంగా పక్క పార్టీ వాళ్ళను గుంజుకోకుండా గుంజుకోకుండా మీకు మీరే ఏదో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని మీకు మీరే బలం పెంచుకుంటే ప్రజలు నిజంగా మీ ఆరోపణలు ఇప్పుడు మీరు చేసే మాటలు ఏకీభవిస్తారు, మీ మీ మాటలతోనే ఏకీభవిస్తారు, మీ మాటలు సమర్థిస్తారు కావచ్చు. కానీ గతంలో మీ కేసీఆర్ కేటీఆర్ చేసింది ఏంటిది? ఇటు బీఎస్పీ పార్టీ నుంచి గెలిచిన వాళ్ళని గుంజుకున్నారు, ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన వాళ్ళని గుంజుకున్నారు. మీ మీరు గుంజుకుంది ఏ పార్టీగా అది ప్రజలకు అందరికీ తెలుసు. కానీ ఇలా సుక్కం పూస అయినట్టు padi kaushik reddy దాదాపు ఆ చింత చెట్టు పెరిగినట్టు పెరిగిండు. కొయ్య కొయ్య ఇట్లా నీలగిరి చెట్టు ఉంటుంది కదా మన ఊళ్ళో పొంట, రోడ్ల పొంట, అక్కడక్కడ హైవేల పొంట ఉంటుంది.
చాలా రోజుల కింద పెట్టిరు అది, ఇప్పుడు ఇప్పుడు తీసేస్తారు కావచ్చు. కానీ ఎందుకంటే హైట్ బాగా పెరుగుతుంది, అది పెరుగుడు ఊగుడు తప్పితే దానికి ఏముండదు, అది దానికి ప్రయోజనం ఉండదు. పెరుగుతూ ఉంటుంది, ఊగుతూ ఉంటుంది. కాకపోతే దాని కింద ఉన్న వాళ్ళు భయపడతా ఉంటారు ఇప్పుడు. కానీ సరే, దానివల్ల కొన్ని ప్రయోజనాలు ఉన్నాయి, అది దాని సంగతి తర్వాత. ఇప్పుడు padi kaushik reddy ప్రస్తావన కూడా, బిహేవియర్ కూడా ఎట్లా మోపైందంటే అసలు వీడిని ఎందుకు గెలిపించుకున్నావురా బాబు అనే పరిస్థితికి వచ్చింది హుజురాబాద్ ప్రజల పరిస్థితి. ఇలాంటి వాడిని మేము ఎందుకు గెలిపించుకున్నావురా బాబు, తలలు పట్టుకునే కాడికి వచ్చింది. దయచేసి ఫుల్ వీడియోలోకి వెళ్ళే ముందు పూర్తిగా చూసిన తర్వాత మనం ఒక ఫుల్ కౌంటర్ ఉంటుంది. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అంటే ఒక ఎమ్మెల్యే నిజంగా ఈ విధంగా ఉంటాడా? ఒక రాజ్యాంగబద్ధమైన రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడిన, ప్రజలతో ఎన్నుకోబడిన ఈ వ్యక్తి ఈ విధంగా చేసుడు కరెక్టేనా? ఎంతవరకు కరెక్ట్ ఇది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గత గత గతంలో కూడా ఎమ్మెల్సీ చేసిండు ఒక వ్యక్తి. ఇప్పుడు ఈయన వట్టి వాటిగానే ఏం ఎమ్మెల్యేకి ఏం రాలే. గతంలో ఈయన బిహేవియర్ ఏంది, ఈయన కథ ఏంది అనేది ఉద్యమకారుల మీద రాళ్ళు రువ్విన చరిత్ర ఈయనది. ఈయనను కేటీఆర్ కేసీఆర్ పార్టీలోకి తీసుకున్నాడంటే కేసీఆర్ చరిత్ర కూడా ఎలా అనేది మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. అంటే బీఆర్ఎస్ పార్టీ కూడా ఏ రకంగా ఉన్నది అంటే వ్యవస్థ అనేది ఎట్లా తయారు చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ ఉద్యమ ఉద్యమకారుల పార్టీ కాబట్టి నిజంగా ఉద్యమాల కోసం ఇది ఈ పార్టీ పుట్టిందని చెప్పి కేసీఆర్ ఉద్యమ పార్టీగా అవతరించిన బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ కాస్త బీఆర్ఎస్ పార్టీ అయింది. ఇప్పుడు అసలు ఈ దౌర్జన్యం, ఈ రౌడీజం, నిజంగా ఎమ్మెల్యేలు అంటే ఈ విధంగా ఉండా ఈ విధంగా ఉండాలి, ఇట్లా బెదిరియాలి, ప్రజలనే కాదు తోటి ఎమ్మెల్యేలను కూడా బెదిరియాలనే స్థాయికి బీఆర్ఎస్ పార్టీ దిగజారింది. ఎమ్మెల్యేల పరిస్థితి దిగజారిందంటే ఎంతకు దిగజారుతుర్రు ప్రజలు. నిజంగా ఓటేసేటప్పుడు ఏ విధంగా ఆలోచించి ఇక ముందైనా మీరు ఒక నాయకుడిని సమాజానికి పరిచయం చేసేటప్పుడు ఏ విధంగా ఎన్నుకోవాలి, తన క్యారెక్టర్ ఏంది, తను ఏం చేస్తాడు, ఇంకా ఇంకా ఏం చేయగలుగుతాడు, ఏం మాట్లాడగలుగుతాడు, సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వగలుగుతాడు, అసలు ఏం నేర్పగలుగుతాడు యువకులకు. నిజంగా ఎమ్మెల్యే అంటే ఎలా ఉండకూడదని సింపుల్గా చూపెట్టాలంటే ఒక kaushik reddyని చూపిస్తే సరిపోద్ది. దయచేసి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైతే ఉంటారో సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ పెట్టుకోండి. మీ అభిప్రాయాన్ని కూడా mla kaushik reddy పైన కన్నా మీ అభిప్రాయం ఏందన్నది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకసారి నిన్న ఆయన ఏం మాట్లాడినా అనేది ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం. రైట్, ఆయన ఆయన ఇప్పుడు నిన్న ఏం మాట్లాడింది అనేది వినే ప్రయత్నం చేసే ముందు గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్లకు ముందు అంటే ఎమ్మెల్యే ఎన్నికల ప్రచారంలో ఆయన ఏం మాట్లాడిండు అంటే నిజంగా ఏ విధంగా అప్పటికి ఇప్పటికి మనిషికి ఏం చేంజ్ అయింది అనేది మీకు మీకు కళ్ళకు కట్టినట్టుగా చూపించే ప్రయత్నం చేస్తా. ఈ వీడియోను చివరి దాకా చూడండి. దయచేసి వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి చూద్దాం. అంటే ఈ గుండె అలసిపోయింది అన్నది, అలసిపోయిన గుండె ఏ విధంగా మాట్లాడింది నిన్న అన్నది నేను తర్వాత చూపెడతా. ఈయన మాట్లాడిన మాటలు ఒకసారి విందాం.
హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల అందరికీ కూడా నా నమస్కారాలు. రెండు వేల పద్దెనిమిదిలో కూడా నేను పోటీ చేసి ఓడిపోవడం జరిగింది.
అనేక ఇబ్బందులకి గురైనప్పటికీ ఏనాడు కూడా మిమ్మల్ని నేను విడిచిపెట్టిపోలేదు. మీ కష్ట సుఖాలలో నేను పాలు పంచుకున్నా. దయచేసి ఈ ఒక్కసారి మీ అందరూ నా కారు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలని నా చేతులు జోడించి కోరుతా ఉన్నాను. ఈ గుండె అలసిపోయింది, ఈ గుండె బరువెక్కింది, ఈ గుండెని మీరే కాపాడుకోవాలని నా చేతులు జోడించి కోరుతా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్. కారు గుర్తుకే మన ఓటు.
హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్కారం.
ఏమన్నాడు? గత కొన్ని సంవత్సరాలుగా కొట్లాడుతా ఉన్నా అని చెప్పిండు. ఈ గుండె పోరాడి అలసిపోయింది, ఈ గుండె కొట్లాడ అలసిపోయింది, కొట్లాడి కొట్లాడి అలసిపోయింది, నన్ను మీరే బతికించుకోవాలి అన్నట్టుగా మాట్లాడిండు కదా. ఎంత దాలి జయతోని మాట్లాడిండు అంటే ఆడబిడ్డలను ముంగట పెడితే ఓట్లు పడతాయనే సెంటిమెంటు రాజేసే ప్రయత్నంలో హుజురాబాద్ హుజురాబాద్ ప్రజలను సెంటిమెంట్ పరంగా ఫూల్స్ చేయాలనే ఉద్దేశం కొద్దీ తన తన సతీమణిని తన బిడ్డను పక్కన పెట్టుకొని ఈ గుండె అలసిపోయింది, ఒకసారి ఆలోచించండి, దయచేసి దండం పెడతా ఓట్లేయండి అని వేడుకున్నాడు. హుజురాబాద్ ప్రజలు నమ్మి ఓటేసిర్రు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాడు మరి? ఇదే ఎన్నికల ప్రచారంలో, గతంలో ఎన్నికల ప్రచారంలో అసలు బహిరంగంగానే ఏం మాట్లాడి నేను ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం. అది కూడా
నన్ను సాదుకుంటారా చంపుకుంటారా, మా ముగ్గురిని, నన్ను, నా భార్య, నా బిడ్డని ఇక సాదుకుంటారా, మమ్మల్ని ఓడగొడితే మేము ఇక్కడ ఉరి తీసుకోవాలా, ఇక మీ ఇష్టం, మీరేం చేస్తారో మీ ఇష్టం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరు ఇక మాకు ఓటు వేయకుంటే మా ముగ్గురి మా ముగ్గురి శవాల్ని మీరు చూడరు అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మీరు ఓటేసి లీడిస్తే మీరు ఓటేసి లీడిస్తే జయయాత్రకు వస్తా, లేకుంటే నాలుగో తారీఖున శవయాత్రకి మీరు రారి.
ఇది ఏం మాట్లాడిండే? నన్ను సాదుకుంటారా సంపుకుంటారా మీ ఇష్టం, నన్ను ఓడగొడితే నా శివయాత్రకు వస్తారని చెప్పిండు. అలాంటప్పుడు హుజురాబాద్ ప్రజలు నిజంగా ఎంతగానో నమ్మి ఎంతగానో నమ్మి padi kaushik reddyకి ఓట్లు వేసినారు. అక్కడ సీనియర్ నాయకుడైన ఈటల రాజేందర్ని విడిచిపెట్టి సాదుకుంటారా సంపుకుంటారా, శివయాత్ర చేసుకుంటా ఉరేసుకుంటా ఈ మాటలు మాట్లాడి ప్రజలను మభ్యపెట్టి, సరే బీఆర్ఎస్ పార్టీకి ఎంత వ్యతిరేకత ఉన్నా కానీ హుజురాబాద్ ప్రజలు నీ పైన కనికరించి నీ కుటుంబం ముఖం చూసి, నీ భార్య బిడ్డ పిల్లలు, నీ నీ భార్య బిడ్డ ముఖం చూసి ఓట్లేసిరు. కానీ నువ్వేం చేసినావు? ఇప్పుడు అప్పుడు మాట్లాడిన మాటలేంది, ఇప్పుడు చేసే ప్రవర్తన ఏంది, ప్రవర్తన ఏంది? దయచేసి ఒకసారి చూడాలి మీరు, ఇది చూడాలి. అంటే ఎలాంటి వ్యక్తిని మనం సమాజానికి పరిచయం చేస్తున్నాం? ఒక వ్యక్తిని పరిచయం చేసేటప్పుడు, సమాజానికి పరిచయం చేసేటప్పుడు తన క్యారెక్టర్ ఏంది, తన తన విషయాలు ఏంది, అసలు ఏం మాట్లాడగలుగుతారు, గెలిచిన తర్వాత అలా బిహేవియర్ ఏ విధంగా ఉంటుంది అన్నది అసలు హుజురాబాద్ ప్రజలకు అంతుపట్టకుండా అయిపోయింది. గెలిచిన గెలిచే అసలు ఓట్లకు ముందు ఏమన్నాడు, ఓట్ల తర్వాత తన బిహేవియర్ ఏ విధంగా ఉన్నది అనేది హుజురాబాద్లకు హుజురాబాద్ ప్రజలకు అసలు అంతు చిక్కకుండా అయిపోయింది. అసలు ఇవి వేస్ట్ ఫెలోగా మేము ఎన్నుకున్నది అనే విధంగా ఈయన బిహేవియర్ ఉన్నది. ఒకసారి చూడుర్రి. అయితే నిన్న ప్రభుత్వ పథకాలపైన ప్రభుత్వ పథకాలపైన ప్రభుత్వం పెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన పథకాలపైన ఏ విధంగా ముందుకోవాలి, నిజంగా ఏ విధంగా ఇంకా ప్రజలకు దగ్గరికి చేర్చాలి అని అనే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఒక మీటింగ్ అరేంజ్ చేసుకున్నారు కలెక్టరేట్లో. కలెక్టరేట్లో ఒక మీటింగ్ అరేంజ్ చేస్తే దానికి చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారు, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు, padi kaushik reddy అన్నగారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి గారు, శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, వీళ్ళందరూ వచ్చారు. వచ్చిన తర్వాత ఎవరు ఇంకా వడ్లూరు లక్ష్మణ్ గారు, ఆది శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ వచ్చిన తర్వాత డాక్టర్ సంజయ్ కుమార్ డాక్టర్ సంజయ్ కుమార్ మాట్లాడే ముందు ఈయన మాట్లాడిన మాటలు ఏంటిది? అసలు డాక్టర్ సంజయ్ కుమార్ మాట్లాడితే ఈయన ఈయనకు నొప్పి ఏమవుతుంది? ఈయనకు నొప్పి ఏమవుతుంది? గతంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి నువ్వు కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి రాలే, బీఆర్ఎస్ పార్టీలోకి రాలే, కాంగ్రెస్ టికెట్ ఇవ్వకపోతే నువ్వు బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చింది వాస్తవం కదా. నువ్వేమైనా సొక్కం పూసవా? పార్టీలు మారని నాయకులు ఉన్నారా ఇయ్యాల రేపు ఎవరన్నా? నీ అంతెందుకు నీ అధిష్టానం నీ అధిష్టానం నీ అధిపతి పార్టీ అధిపతే కేసీఆరే, కేసీఆర్ సొక్కం పూసనా చెప్పు అని. మరి ఈ రకంగా ఏదో పార్టీలు మారితే పెద్ద వ్యతిరేకమైనట్టు, పార్టీలు మారుడు పెద్ద తప్పైనట్టు, నువ్వేదో ఒకటే పార్టీలో పుట్టి ఒకటే పార్టీలో పెరిగినట్టు, ఉద్యమకారుల మీద రాళ్ళు రువిన నువ్వు, తెలంగాణ ఉద్యమకారుల మీద రాళ్ళు రువిన నువ్వు కూడా నిన్న నీతులు మాట్లాడుతూ ఉన్నాడు. ఈయనదే పార్టీ? డాక్టర్ సంజయ్ కుమార్ గతంలో బీఆర్ఎస్ పైన గెలిచిండు మొన్న ఎన్నికల్లో. అయితే ఆయన గెలిచిన తర్వాత అభివృద్ధి కోసం ఎవరైనా చెప్పేది ఏంటిది? పార్టీలో గెలిచిన తర్వాత ఎవరికైనా ప్రభుత్వం అధికారంలో, ఈ పార్టీ అధికారంలోకి రాకపోతే ప్రభుత్వ పార్టీ ప్రభుత్వాన్ని ఏది ఫిలప్ చేయలేకపోతే, రాకపోతే, ప్రభుత్వం కూర్చోకపోతే ఏం చేస్తారు? అభివృద్ధి కోసం మేము పార్టీ మారుతున్నా అని చెప్తారు. ఆయన మారిండు, ఆయన ఒక్కడే ఏం చేయలేదు కదా. నువ్వు కూడా నువ్వు కూడా గతంలో మారినావు కదా, నువ్వు టికెట్ ఇవ్వకపోతేనే వచ్చినావు కదా, నువ్వేం జనం కోసం రాలే కదా, నీ ఎమ్మెల్యే టికెట్ కోసం వచ్చినావు కదా. అంటే ఎవరి అండదండలు చూసుకొని నిజంగా kaushik reddy ఇంత ఎగురుతున్నాడు అంటే ఈయన ఈయన ఈయనకు సంబంధించిన వ్యక్తి ఒక కీలక మంత్రి పదవులు ఉన్నాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి అండ చూసుకునే. మరి అసలు విషయం ఏంది? మరి ఇంతగానో ఎగురుతున్నా ఈయన మంత్రుల మీద ఎమ్మెల్యేల మీద దాడులు చేసేంత దౌర్జన్యంకి దిగితే ఈయన ఈయన పైన చర్యలు ఎందుకు ఉంటలేవు? మరి ఇంత అఘాయిత్యానికి ఎందుకు పాల్పడుతున్నాడు? ఒక ఎమ్మెల్యే ఉండి సభ్య సమాజానికి మంచి మెసేజ్ ఇవ్వాల్సిన ఎమ్మెల్యే ఉండి ఎందుకు ఇంతగానం రెచ్చిపోతున్నాడు? నిన్న ఏ విధమైన ప్రదర్శన చేసిండు అనేది ఒకసారి మీ కళ్ళ కట్టినట్టు చూడాలి. హుజురాబాద్ ప్రజలు కూడా ఏ విధమైన వ్యక్తిని మీరు ఎన్నుకున్నారు అనేది ఒకసారి చూడండి ఒకసారి. అంటే ఇంత వేస్ట్ వరస్ట్ ఫెలోను మీరు ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారో ఒకసారి మీకు చూస్తే అర్థమవుతుంది.
భగవంతుడితో
అంటే ఒక చిల్లర వ్యక్తి, ఇప్పుడు అనద్దు కానీ ఒక చిల్లర వ్యక్తిగా, ఒక చిల్లర వ్యక్తి బిహేవియర్ ఎట్లుంటుంది అంటే సభ్య సమాజంతో నాకు సంబంధం లేదు, ఎవరు నేనేం చేసినా అందరు చూడాలి, నేను ఏం చేసినా నాకు అసలు తోటంతో నాకు సంబంధమే లేదు, నేను ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరమే లేదన్న వ్యక్తి అనుకునే వ్యక్తి ఇలా బిహేవియర్ చేస్తాడు. అంటే నేను ఒక బాధ్యత గల ఎమ్మెల్యే పదవిలో ఉన్నా ఏ విధంగా నడుచుకోవాలనే కనీసం ఇంగిత జ్ఞానం లేని వ్యక్తి ఇగో ఈ ఈయనే padi kaushik reddy నిదర్శనం, నిలువెత్తు నిదర్శనం. చెట్టుకు చెట్టు పెరిగింది కానీ బుద్ధి మైండ్ పెరగలేదు అసలు ఇంతవరకు. అంటే ఈయనే మరి ఈయన మంత్రి గారు కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా మరి ఈయన చుట్టపాయని మరి ఎందుకు చెప్పలేకపోతున్నాడు? మరి ఆయన అండదండలు చూసుకుని ఎగురుతున్నాడు, ఆయన చెప్పాలి. ఇగో భోషుడికే అన్నం తింటలేవారా గడ్డి తింటున్నావారా భోషుడికే అంటాడు ఎమ్మెల్యే. ఈయన కూడా అంటే అసలు గంతమంది ఉన్నారు అక్కడ, మీడియా ఉంది, నువ్వు మాట్లాడిన మాటలకి ఏమన్నా అర్థం ఉన్నదా? ఆగో భార్గవ్ భార్గవ్ అంటండి. అంటే ఒక బిహేవియర్ అనేది, ఈయన బిహేవియర్ అనేది ఏ విధంగా ఉన్నది? నిజంగా ఈయన ఈయన ఏమన్నా పెద్ద పోటుగాడా, లేకపోతే తెలంగాణలో తెలంగాణ ఉద్యమకారుడు ఈయన ఏమన్నా తెలంగాణ ఉద్యమకారుల కోసం నిజంగా ఏమన్నా ఈయన కుటుంబంలోకి వెళ్ళి ఏమన్నా బలిదానం చేసుకున్నారా, లేకపోతే ఎట్లయినా ఈయన కథ ఏంది అసలు? ఈయనకి ఇంత పౌరుషం రోషం ఎక్కడి నుంచి వస్తుంది? ఎందుకు ఈయన ఈయన ఎవరు ఉన్నారు ఈయనకి? ఒక వ్యక్తి వెనుక నిజంగా అందులో ఒక బచ్చా పోరాడు వీడు, బచ్చగాడు. మరి వీళ్ళు ఉన్న ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేల కన్నా అందరికన్నా బచ్చగాడే, ఎలాంటి అనుభవం లేదు. ఆగో ఏయ్ ఆయనకి ఏజ్కు ఆయన డాక్టర్ సంజయ్ కుమార్ ఏజ్కున్న గౌరవం కూడా ఇస్తలేడు, తన వయసుకి ఇచ్చే గౌరవం కూడా ఇవ్వకుండా ఏంద్రా బాయ్ ఏంద్రా నీతో ఏంద్రా అంటాడు. ఆగో వడ్లూరు లక్ష్మణ్ ఏమంటున్నాడు, వడ్లూరు లక్ష్మణ్ ప్రభుత్వ వైపు వడ్లూరు లక్ష్మణ్ గారు ఏమంటున్నారంటే ఎమ్మెల్యే పైన అలాంటి మాటలు ఏందా అని అన్నాడు. ఆయన అయ్యప్ప స్వామి మాల వేసుకున్నాడు, ఎమ్మెల్యే అయితే ఏంది అంటాడు. అసలు నువ్వేంది ఆఫ్టర్ ఆల్ నువ్వేంది అంటున్నా. సరే బీఆర్ఎస్ కాంగ్రెస్ అనేది విషయం పక్కకెడితే నువ్వేంది, నీ మాటలేంది? సభ సభ సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నావు నువ్వు అసలు? ఒక ఎమ్మెల్యే అంటే ఏ విధంగా ఉండాలని నేర్పుతున్నావు నువ్వు సమాజానికి?
ఏ పార్టీ? మరి మాట్లాడొద్దు, ఏ మీటింగ్ అయినా మాట్లాడొద్దు. మైక్ అరే మైక్ మాట్లాడొద్దు, మాట్లాడొద్దు.
నా ఇష్టం, నేను అడుగుతా. నా మా పార్టీ మా పార్టీ మాట్లాడు, చైతన్య మాట్లాడు.
ఇగో ఈయన ఎవరో మంత్రి గారు, కౌశిక్ నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఈయన స్మూత్గా, శ్రీధర్ బాబు గారు ఎంత స్మూత్ అంటే అక్కడ జరిగిందేమో అరాచకం కాదు, నిజంగా ఏదో చుట్ట చుట్టపల్ల పిల్లగాని పిలిచినట్టు పిలుస్తాను నేను. కౌశిక్ నువ్వు ఏం మాట్లాడుతున్నావు? మరి ఎవరు సపోర్ట్ ఉంది అసలు ఈ కౌశిక్ రెడ్డికి? ఎవరు సపోర్ట్ చూసుకొని అన్నదండాలు చూసుకొని ఎగురుతుండే ఎందుకు? మరి నాకు గదే అర్థమవుతలేదు. మరి ప్రభుత్వం అధికారంలో ఉండి, పార్టీ అధికారంలో ఉండి, పార్టీ ఇప్పుడు పార్టీలోకి వచ్చిన ఎమ్మెల్యేల పైన ఇంత దౌర్జన్యంగా దారిలో దిగుతూ ఉంటే మరి అసలు ఎవరి అండదండ చూసుకొని కేసీఆర్ ఫామ్ హౌస్ నుంచి పరిమితం ఫామ్ హౌస్కే పరిమితమైండు. మరి ఈయన ఎవరు అండదండలు చూసుకొని ఎగురుతుండు? మంత్రి శ్రీధర్ బాబు గారు ఏం మాట్లాడుతున్నారు? కౌశిక్ నువ్వు ఏం మాట్లాడుతున్నావు అంటే ఈయన ఏం మాట్లాడతాడు ఒకసారి చూడు.
ఎందుకు మాట్లాడదు?
ఆగో
ఆయన ఏ పార్టీలో గెలిచిండు? ఏ పార్టీలో గెలిచిండు?
శ్రీధర్ బాబు గారు సీరియస్ అయితే, మంత్రి గారు సీరియస్ అయితే కూడా ఆయన మీద కూడా ఉల్టా మాట్లాడతాడు. ఎందుకు మాట్లాడద్దు అంటాడు. ఒక ఎమ్మెల్యే ఉండి అసలు నీకు నీకు ఏం మాట్లాడాలి ఏం మాట్లాడద్దు అనేది తెలుసా తెలియదా? ఫస్ట్ ఇలాంటి బుద్ధి లేని వ్యక్తులను ఎమ్మెల్యేలుగా పరిచయం చేసినప్పుడు అసలు తల సమాజం తలదించుకునే పరిస్థితికి వచ్చింది ఇప్పుడు నువ్వు మాట్లాడే మాటలకు. అంటే నిజంగా ఏదైనా మాట్లాడచ్చు, ఇక ఎమ్మెల్యే అయితే ఏదైనా మాట్లాడచ్చు, ఏది మాట్లాడినా నడుస్తుంది అన్న విధంగా మాట్లాడుతున్నాను. ఎవరో సామాన్య ప్రజల సమక్షంలో మాట్లాడింది కాదు ఈ మాట. ఎమ్మెల్యేలు, మంత్రులు, గంగుల కమలాకర్ గారు, మంత్రి శ్రీధర్ బాబు, మంత్రి వీళ్ళ అన్నగారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారు, కవ్వంపల్లి సత్యనారాయణ గారు, ప్రభుత్వ విప్పులు ఇద్దరు, వడ్లూరి లక్ష్మణ్, అలాగే ఆది ఆది సీనన్న, ఎమ్మెల్యేల సమక్షంలో, మీడియా సమక్షంలో నువ్వు మాట్లాడిన చెత్త మాటలు ఏంటిది అన్నది నీ నీకన్నా ఒకసారి అర్థం చేసుకోవాలి. నువ్వు నువ్వన్నా ఒకసారి బేరేజ్ చేసుకోవాలి, నెమరేసుకో ఒకసారి నువ్వు ఏం మాట్లాడినా ఏం కథ అన్నది. ఇంత ఇంగిత జ్ఞానం లేని లేని వ్యక్తిని నిజంగా హుజురాబాద్ ప్రజలు ఎన్నుకున్నామని వాళ్ళు తల తల పట్టుకునే తీసేదాకా, తల దించుకునేదాకా, తల పట్టుకునేదాకా కాదు, తల దించుకునేదాకా తీసుకొచ్చే తీసుకొచ్చినావు నువ్వు ఈరోజు. సమాజాన్ని కూడా, మన సమాజంలో ఎలాంటి ఎమ్మెల్యేలు ఉండకూడదు అంటే సింపుల్గా నిన్ను చూపిస్తే నిన్ను చూపించే స్థాయికి ఈరోజు నువ్వు దిగజారినావు. ఇవ్వా నువ్వు మాట్లాడేది.
పోలీసుల సమక్షంలో, మీడియా సమక్షంలో, తోటి ఎమ్మెల్యేల సమక్షంలో, మంత్రుల సమక్షంలో నీ బిహేవియర్ ఈ విధంగా ఉన్నదంటే అసలు నువ్వు పార్టీ అధికారంలోకి వస్తే, ఒకవేళ నిజంగానే పార్టీ అధికారంలోకి, బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే నీ మాటలు ఏ విధంగా ఉంటాయి, నీ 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 బిహేవియర్ అనేది ఏ విధంగా ఉంటాయి, అంటే నీ నువ్వు ఏ విధంగా ఉంట ఉండగలుగుతావు, నీకు అసలు హద్దు ఉంటుందా, ఉండగలుగుతుందా? బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే నీకు హద్దు ఉంటుందా? అగో ఆది ఆదిశీనన్న తల పట్టుకుంటుండు, అరే ఏంది ఇది కథ ఏంది అసలు ఏం చెప్పదా చెప్పరాని పరిస్థితి తెలుసా. అక్కడ మీడియా ముంగట ఏం మాట్లాడదామన్నా మీడియా కవర్ చేస్తూ ఉంటుంది ఎంబడెంబడే. నువ్వు మనం మాట్లాడింది మీడియా ముంగట కెమెరాలు చుట్టూ కెమెరాలు ఉన్నప్పుడు నువ్వు ఎంత పద్ధతి కొద్దీ నోరు జారితే నిజంగా ఎక్కడ వైరల్ అయిపోద్దో, నిజంగా ప్రజల ముంగట ఎంత చిన్న చూపు చూస్తారో అని నీకుండాలి బుద్ధి. అలాంటప్పుడు నువ్వే మనం ఏ విధంగా అంటే పొట్టేలు ఎగురుతా చూసినావా, కయ్యానికి పొట్టేలు ఇట్లా దువ్వుకుంటా కాలు దువ్వుకుంటా పొట్టేలు ఎగురుతా చూసినావా, ఆ రకమైన బిహేవియర్ ఉన్నది నీది. అంటే నువ్వు నువ్వు ఎంత దిగజారి మాట్లాడుతున్నావు ఏం కథ అన్నది చూసుకోవాలి. ఆది సీనన్న తలకే పట్టుకుంటాను ఇదేంది కథ ఏందని. అసలు మీడియా ముంగట ఎవరు కానీ ఏమేం ఏం మాట్లాడగలుగుతారు? నువ్వు గంత బరి తెగించి మాట్లాడుతున్నావు అంటే నీ కథ ఏందన్నది, నీ వెనకెవరు ఉన్నది అన్నది దీన్ని ప్రభుత్వం నిజంగా సీరియస్గా తీసుకోవాలి. ఒక ఎమ్మెల్యేనే కంట్రోల్ చేయలేకపోతే మీరు ఇక ఈ రౌడీ షీటర్లను వాళ్ళని వీళ్ళని ఎవరిని కంట్రోల్ చేయగలుగుతారు మీరు? చట్టసభల్లో నిండు చట్టసభల్లో ఉండి ప్రజల కోసం ప్రశ్నించాల్సిన వ్యక్తి ఈ విధమైన మాటలు మాట్లాడుతుంటే కనీసం చర్యలు తీసుకోకుండా మరి ఏం చేయగలుగుతారు మీరు? ఇక
ఎంతమంది బయట వచ్చారు? ఫస్ట్ ఫస్ట్ మీరు మీరు పంపుతారు. ఇదిగో ఎంతమంది బయటకు వచ్చారు? ఎంతమంది బయటకు వచ్చారు? చెప్పండి.
ఆగో భోషిడికి అన్నాడు. ఈ పదాలన్నీ అసలు ఏం వాడాలి? ఒక నిజంగా ఎమ్మెల్యే అయితే ఎలాంటి పదాలు వాడద్దో అసలు ఈయనకు తెలుసా తెలియదా? నిజంగా సభ్య సమాజానికి మరి ఏం చెప్పదలుచుకున్నాడు ఈయన? ఆగో బాడుకోవట ఇష్టమున్నాడు మాట్లాడుతాడు. అసలు అది ఇల్లు అనుకుంటున్నా, లేకపోతే ఇంట్లో ఏమన్నా పని మనిషితో మాట్లాడుతున్నా అనుకుంటున్నా, లేకపోతే ఇంకా పాలేరు ఇంకా ఇంట్లో పనిచేసే వ్యక్తులపైన జులుం చూపించినాడు అనుకుంటున్నా, మరి ఏంది అసలు అది? అలాంటి ఇప్పుడు ఇంట్లో మనం మన ఇంట్లో పనిచేసే వ్యక్తులను కూడా మనం అంత నీచంగా మాట్లాడము ఎప్పుడు కానీ, ఎవరు కానీ అంత నీచంగా మాట్లాడాలనుకోరు. కానీ ఏ విధమైన భాష మాట్లాడుతుండో మరి ఈయనకు వచ్చింది ఏంది, ఈయన ఒరిగింది ఏంది, ఏ తోటలోకే అసలు ఎన్ని సంవత్సరాల సీనియర్ ఈయన?
ఎన్ని ఉద్యమాలు చేసిండు, ఉద్యమాలు చేసి ఎన్ని ఉద్యమాలు చేసి ప్రజల్లోకి వచ్చిండు. ఉద్యమకారుల మీద రాళ్ళు రువ్విన దొంగ ఈరోజు ఇట్లా మాట్లాడుతూ ఉంటే కాంగ్రెస్ పార్టీ మరి ఏం సమాధానం చెప్తుంది? బీఆర్ఎస్ పార్టీలోకి ఇలాంటి గుండాలను పోషిస్తున్నారు. తెలంగాణ ప్రజలు ఒకసారి చూసుకోవాలి, ఎలాంటి గుండాలు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారనేది. రౌడీ ముఖలు. అసలు ఈ ఈ దెబ్బతోని హుజురాబాద్లో నిన్ను గెలిపిస్తే మళ్ళా జీవితంలో అడుగు, ఇక హుజురాబాద్ ప్రజలు నిన్ను జీవితంలో గెలిపిస్తాడు. ఇక ఆగో ఆగో సిగ్గునారా నీకు అంటాడు. ఏంది ఏం మాటలు అవి?
mla అంటే ఏ పార్టీ? ఏ పార్టీ? ఏ పార్టీ? మరి మాట్లాడదు. ఏ మీటింగ్ అయినా మాట్లాడదు. మైక్ ఏ మైక్ మాట్లాడదు, మాట్లాడదు. అన్న ఇష్టం, నేను వస్తా. నా మీతో మాట్లాడు.
కవ్వంపల్లి సత్యనారాయణ టీఆర్ఎస్ పార్టీ నాయకులను తీ ఇక్కడి నుంచి తీసుకుపోండి, మొత్తం తీసేసి పారేయండి అని మాట్లాడింది. ఏం చేస్తారు లాస్ట్కి చివరికి? గత ప్రభుత్వంలో కనీసం మీరు గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కనీసం కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ ఎక్కడైనా ఎమ్మెల్యేలను కానీ మీరు ఎక్కడైనా కుర్చీలో పెట్టుకుని మాట్లాడిన దాఖలాలు ఉన్నాయా? కనీసం ప్రోటోకాల్ ఇచ్చారు ఎక్కడన్నా మీరు? కనీసం ప్రోటోకాల్ అని ఇచ్చారు ఎక్కడన్నా కాంగ్రెస్ పార్టీ నాయకులకు? అలా అసలు ఎమ్మెల్యేలు లెక్క చూసిరా మీరు? అంతెందుకు అంత సీనియర్ నాయకుడు ఈటల రాజేందర్కే ప్రోటోకాల్ లేకుండా చేసారు మీరు హుజురాబాద్లో గెలిచిన తర్వాత. ఎక్కడ కూడా హుజురాబాద్ నగరంలో డెవలప్మెంట్ ఏమైనా వర్క్స్ జరుగుతూ ఉంటే ఎమ్మెల్యేని కాదనకుండా శంకుస్థాపన చేసిన మీరు ఇవాళ మీరు కూడా మాట్లాడగలుగుతారు. వాళ్ళు ఒక క్రమశిక్షణ కొద్దున్నారు, ఇంకా కాస్త కూస్త క్రమశిక్షణ కొద్దున్నారు, ఎదుటి వారికి విలువ ఇయ్యాలని క్రమశిక్షణ కొద్దీ మెదులుతూ ఉన్నారు.
Get lost, get lost from the meeting. చలో తీసేయండి, పోలీసులు తీసేయండి, తీసేయండి,
నా కొడుకులతో కూడా మైకిచ్చి
అయ్యో ఒకసారి మాట్లాడురి. పార్టీ మారిన నా కొడుకులకు కూడా మైకిచ్చి మాట్లాడుతున్నారంటే మరి నువ్వు ఏ పార్టీలో పుట్టినావు, ఏ పార్టీలోకి వెళ్ళి ఏ పార్టీలకు జంప్ అయినావు తెలంగాణ ప్రజలకు తెలియదా? లేకపోతే నువ్వు పార్టీ మారింది ఎక్కడికైనా నీకు తెలియదా? నువ్వు సోయి లేకుండా మాట్లాడుతున్నావా? ఎలాంటి మాటలు మాట్లాడుతున్నావు? బయటకు వచ్చిన తర్వాత కూడా ఒకసారి వినండి. ఈయన పార్టీ ఏదో ఈయన అయినట్టు, లేకపోతే ఈయన ఈయన మంత్రి పదవి ఇస్తే కాదని ఇంకో పది పార్టీలో దుంకినట్టు, ఈయన పార్టీ హెడ్ అయినట్టు, ఇంత ఆవేశం ఎందుకు మరి? ఇంకా ఇంకా ఎవరుండి నడిపిస్తున్నారు? ఈ తతంగం అంత అయింది అసలు.
మాట్లాడిస్తారు.
పాపం ఆయన గంగుల కమలాకర్ సైలెంట్గా ఉన్నాడు. ఆ పాపం గంగుల కమలాకర్ అన్న సైలెంట్గా ఉన్నాడు. ఆయన ఏం మాట్లాడే పరిస్థితి లేదు అసలు. అక్కడ ఇష్టమున్న నోరు బారేసుకుంటా ఉన్నాడు. స్థానిక ఎమ్మెల్యే నో నో స్థానిక ఎమ్మెల్యే నోరు మూసుకొని ఉంటే ఈయన ఎగిరెగిరి పడతాడు. ఆరిపోయే దీపానికి వెలుతురు ఎక్కువ అన్నట్టు ఎగిరెగిరి పడతాడు. ఈయన బయటకు వచ్చిన తర్వాత ఏం మాట్లాడతాడు? మేము దళిత బంధు గురించి ప్రశ్నించినాం, మేము రైతు బంధు గురించి ప్రశ్నించినాం, రైతు భరోసా గురించి ప్రశ్నించినాం, రైతులకు రుణమాఫీ గురించి ప్రశ్నించినాం. వీటి గురించి ప్రశ్నిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తుంది. ఏం ఏం డ్రామాలు ఇవి? సరే, నువ్వు ప్రశ్నించే విధానం కదా, నువ్వు ప్రశ్నించినట్టుందా? అసలు అక్కడ జరిగిన సంభాషణ ఏంటి? డాక్టర్ సంజయ్ కుమార్కు నీకు జరిగిన వాగ్వాదం ఏంది? నువ్వేమైనా నీ నీ పార్టీ పెట్టి నీ దానికి వెళ్ళిపోయిందా, లేకపోతే నువ్వు నువ్వు అదే పార్టీలో పుట్టినావా? బీఆర్ఎస్ పార్టీలో? బీఆర్ఎస్ పార్టీ ఇలాంటి రౌడీ మూకలను వెంట వేసుకొని ఇలాంటి రౌడీ మూకలను జనం మీదకి ఉసగొల్పుతూ ఉంటే, ఏకంగా ఎమ్మెల్యేల మీదకే ఉసగొల్పుతూ ఉంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది అసలు? నిజంగా ఈ దెబ్బతోని హుజురాబాద్ ప్రజలు జీవితంలో ఇలాంటి వ్యక్తిని ఎన్నుకోవద్దురా బాబు అని తలలు పట్టుకునే పరిస్థితికి తీసుకొచ్చింది, పరిస్థితికి వచ్చింది ఈరోజు. ఇలాంటి ఎమ్మెల్యేలు ఎవరైనా కానీ, కాంగ్రెస్ అయినా కానీ, బీజేపీ అయినా కానీ, బీఆర్ఎస్ అయినా కానీ, సభ్య సమాజానికి ఒక ఎమ్మెల్యే మంచి మెసేజ్ ఇవ్వడానికి ఉండాలి. చట్టసభలో మాట్లాడే వ్యక్తి ఇలాంటి చిల్లరగా మాట్లాడేది. ఈయన పైన అనర్హత వేటు తప్పకుండా వేయాలి. అసలు చట్టపరంగా ఎలాంటి శిక్షకు అనుభవ అనుభవించాలో అలాంటి శిక్షలు వేయాలి ఈయనకు. ఒక ఎమ్మెల్యే బాధ్యత గల ఎమ్మెల్యే పదవిలో ఉండి ఈ మాటలు మాట్లాడుతూ ఉంటే ఎమ్మెల్యే పదవి నుంచి ఈయనను తొలగించాలి. మరి మీరేమంటారు అనేది ఒకసారి దయచేసి కామెంట్ చేయండి. హుజురాబాద్ ప్రజలు, ముఖ్యంగా హుజురాబాద్ ప్రజలు మీ ఎమ్మెల్యే ఎలాంటి ఎమ్మెల్యేని ఎన్నుకున్నారో ఒకసారి చూడుర్రి. ఆయన ప్రవర్తన ఎట్లుంది, ఏం కథ అన్నది మీకు క్లియర్గా నిన్న మీడియా మొత్తం చూపెట్టింది. ఈరోజు క్లియర్గా మీకు చూపెట్టేందుకు ఈరోజు మీ ముందుకు వచ్చిన. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. మనం ఎమ్మెల్యే కాదు, స్థానిక ఎన్నికల్లో కాదు, ఎక్కడ ఎక్కడైనా కానీ ఒక వ్యక్తిని చూసి ఎన్నుకున్నప్పుడు ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యేను ఎన్నుకోవడంలో ఎందుకు హుజురాబాద్ ప్రజలు మోసపోయారు? ఎందుకు ఒక వ్యక్తిని నమ్మి ఓటేస్తే ఇప్పుడు ఇప్పుడు ఎట్లున్నాడు ఈయన, ఇప్పుడు ఎట్లున్నాడు?
హుజురాబాద్.
ఈ గుండె అలసిపోయిన గుండె ఈ విధంగా ఈ బ ఈ బల్బు మాటలు మాట్లాడుతుందంటే అసలు తప్పు ఎవరిది? తప్పు ఎవరిది? మనం ఎలాంటి వ్యక్తిని రాజకీయ రాజకీయంలో ఎలాంటి ప్రజలకు పరిచయం చేసే వ్యక్తి ఎలాంటి వ్యక్తిని పరిచయం చేశారు హుజురాబాద్ ప్రజలు? నిజంగా హుజురాబాద్ ప్రజలు జీవితంలో నిజంగా ఇలాంటి వ్యక్తిని ఎన్నుకోవద్దనే విధంగా ఈరోజు padi kaushik reddy ప్రవర్తన ఉన్నది. దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం, నేను చెప్తా ఉన్నా ఒకటే, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఒకటే విషయం చెప్తా ఉన్నా, ఇలాంటి వ్యక్తులను ఎమ్మెల్యే పదవి నుండి తప్పించాలి. దయచేసి ఇలా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షక మిత్రులు, మరి మీరేమనుకుంటారు? కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాదు, ఈయన చేసిన వ్యాఖ్యలపైన మీరేమంటున్నారు అనేది దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.